రాగి సంగటి నాటుకోడి కూర ఇది పల్లె జీవనశైలికి అద్దం పడుతుంది. గట్టిగా ఉండే రాగి గింజల్ని పచ్చగా చూర్ణం చేసి వాటి మట్టి పాత్రలో పొయ్యి మీద పొంగించి అన్నం కంటే సూటిగా ఆరోగ్యకరంగా తయారు చేసే ఈ వంటకంలో మన పూర్వీకుల జీవన సత్యం దాగి ఉంది. రాగిలో ఉన్న పోషకాలు మన శరీరానికి కావాల్సిన శక్తిని ఎక్కువగా నింపుతాయి. రాగి సంగటిని చేతితో ఒక చిన్న ముద్ద తీసుకొని కరిగిపోతూ నోట్లోకి పోవడం అంటే వేరే స్థాయికి తీసుకెళ్ళే అనుభూతి. ఇప్పుడు ఇది అత్తగారి వంటింట్లో వడ్డిస్తే దాని రుచి రెట్టింపు అవుతుంది. పల్లెలో వందేళ్ల అనుభవం కలిగిన సొగసుగా వచ్చిన వంట ఇది. ఒక సాధారణ భోజనం కాదు. ప్రతి కప్పు రాగిలోని ఆరోగ్యం, ప్రతి ముద్దలో దాగి ఉన్న జీవనమంతా మీ ముందు వాలుతోంది. ఇదే సమయంలో నాటుకోడి కూర వేరే లెవెల్. నాటుకోడిని ఊరిలో నడిపించినా దాని బలం కూరలో తగులుతుంది. వంటింట్లో బూడిద పొయ్యి మీద కూర కట్టిన నిమిషం నుంచి రుచులు రాగి గానం మారుతాయి. మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, అల్లం, వెల్లుల్లి కలిపి చేసిన మసాలా నాటుకోడి కూర మీద దండయాత్ర చేస్తాయి. కూరకు లాగిన ప్రతి చెంచా దాని వెనక అనుబంధం, దాని అనుభవం వినిపిస్తూ ఉంటుంది. అది ఆది నుంచి చెట్టు మీద పడ్డ మసాలా పూత, కూర వాసనతో, మసాలా ముద్దల కారం పొడులతో మీ తాలూకు నాలుక హడలెత్తిపోయేలా ఉంటుంది. తిన్న ఒక్క కౌరే మీ శరీరంలో నాటుకుపోయిన రసాలను మీ శరీరం అంతా పరుస్తుంది. కారం కొరికి వచ్చిన వేడి మసాలా పచ్చడి, మసిపొయ్యి మీద కట్టిన కూర వాసన అల్లుడు పట్ల అత్తగారి ప్రేమకు నిదర్శనం అవుతుంది. కుటుంబం అంతా భోజన పందిరిలో కూర్చుంటే రాగి సంగటిని చేత్తో ముద్దలు తిప్పుకుంటూ నాటుకోడి రసంలో కప్పుకొని తింటే ఆ సమయంలో అమృతం వలె ఉంటుంది. ఆ రుచుల సంగమం కేవలం భోజనమే కాదు, కుటుంబ అనుబంధం, ఆతిథ్యం బలమైన సాక్ష్యం. అంతిమంగా రాగి సంగటి తనదైన ఘనతతో గుండెకు ఆహ్లాదాన్ని తీసుకొస్తుంది. నాటుకోడి కూర తనదైన కారము, తీయదనం, తృప్తితో మనసును పిండేస్తుందని చెప్పొచ్చు. ఇంకా మామ అత్తలు మన పిల్లలు ఏమన్నారో విందామా? ఫస్ట్ నువ్వు చెప్పు.
రాగి సంగటి, చికెన్ కర్రీ సూపర్.
నైస్. చెర్రీ చెప్పురా, ఎట్లా ఉంది చెప్పు.
సూపర్.
ఇంకా ఫేస్లో ఫీలింగ్ ఏది?
పీస్ పెద్దగా ఉంది.
Very good.
Super అని చెప్పు.
Super super. మీరు ట్రై చేయండి. లావుకుంది తింటే తింటే
అదే చెప్పు, అదే ఏం తింటున్నావు చెప్పు ముందు.
నాటుకోడి.
ఆ?
నాటుకోడి.
అదేంటి?
జొన్న రొట్టె. జొన్న రొట్టె ఇంకా నాటుకోడి. ఇది రెండు కలిపి తింటే అదిరిపోద్ది.
ఆహా. ఏదో పెళ్లి భోజనాలు పెడితే చాలా సైలెంట్గా తింటున్నాడు. ఏది ఫీలింగ్, ఏది ఫేస్లో ఎలా ఉందో చెప్పండి. వినిపించట్లా.
నైస్, చాలా బాగుంది. మా తాతయ్య ఫస్ట్ టైం ఇలా మాకు చేసి పెట్టడం.
ఇంకా నువ్వు చెప్పరా.
నైస్, చాలా బాగుంది.
ఏం బాగుంది?
కూర బాగుంది.
అది ఏం కూర అది?
నాటుకోడి. బాగుంది.
నాటుకోడి అంటే నాటుతాడు అది.
ఓకే.